హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. నేను మీ శ్రావణి. మరి ఇవాళ మన వీడియో వచ్చేసి మీరు తమ్నైల్ చూసే వచ్చి ఉంటారు. ఇంకా హెయిర్ స్ట్రైట్నింగ్ అయితే చేసుకోబోతున్నాను. నా హెయిర్ వచ్చేసి కర్లీ హెయిర్, కానీ మీకు కనపడమేమో అంత కర్లీగా కనపడదు. ఎందుకు అంటే నేను ఏమేమి యూజ్ చేస్తాను అనేది కూడా ఇప్పుడు మీకు చెప్తాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనము ఏ స్ట్రైట్నింగ్ తోటి మనము స్ట్రైట్ చేసుకోబోతున్నాము. నా స్ట్రైట్నర్ కూడా చూపిస్తాను మీకు ఎలా ఉంటుంది అనేది. ఇది నా స్ట్రైట్నర్ వచ్చేసి ఇదైతే నేను 5 ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నాను. నాకైతే మంచిగానే ఉంది, ఏమీ రిపేర్ అలా ఏం రాలేదు, బాగానే ఉంది. కిమై పేరు వచ్చేసి నాకైతే చాలా బాగా నచ్చింది ఈ ప్రోడక్ట్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను ఈ స్ట్రైట్నింగ్ తోటి ఒక్కదానితోటి నేను స్ట్రైట్నింగ్ అయితే చేసుకుంటాను. ఇంకా దానికి కావాల్సిన మనకు వచ్చేసి ఒక కోమ్, ఇంకొక 2 క్లిప్స్, ఒక బ్యాండ్ అయితే కావాలి మనకి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనము హెయిర్ స్ట్రైట్నింగ్, చాలామంది హెయిర్ స్ట్రైట్నింగ్ చేసుకునేటప్పుడు ఏంటి అంటే హెయిర్కి మనకి ఆ హీట్ అనేది తగిలి మన హెయిర్ అయితే చాలా డ్యామేజ్ అవుతుంది కదా. అట్లా కాకుండా మనం ఒక స్ప్రే కానీ ఒక సిరం కానీ హెయిర్ సిరం కానీ యూజ్ చేసి మనము హెయిర్ స్ట్రైట్నర్ అని చేసుకుంటే మనకి సేఫ్గా ఉంటుంది, మన హెయిర్ అయితే డ్యామేజ్ అవ్వకుండా బాగుంటుంది. అది మీరైతే ఖచ్చితంగా చేయాలి, తప్పకుండా చేయండి. మీరైతే డ్యామేజ్ అయితే చేసుకోవద్దు మీ హెయిర్ని. నేను వచ్చేసి ఏం యూజ్ చేస్తానంటే స్ట్రీక్స్ ఇదైతే యూజ్ చేస్తాను. ఇది వచ్చేసి hair serum, vitamin E, high gloss silky smooth finish అనేది వస్తుంది ఈ సిరంకి. నేనైతే సిరమే యూజ్ చేస్తాను. ఇదైతే నాకు చాలా బాగా యూజ్ అవుద్ది. అంటే ఎందుకు అని నేను చెప్తున్నానంటే మన హెయిర్ని ఎంత కాపాడుకోవాలో అంత కాపాడుకోవాలి. నాకైతే ఈ మధ్య చాలా హెయిర్ ఫాల్ అవుతుంది. హెయిర్ ఫాల్ కూడా ఎందుకు అవుద్ది? మనకి సరిగ్గా నిద్ర లేకపోయినా, సరిగ్గా మన ఫుడ్ బాగలేకపోయినా, టైంకి తినకపోయినా, ఇంకా నెక్స్ట్ వచ్చి వాటర్ తాగకపోయినా మనకి మన చేతులతో మనమే మన హెయిర్ని అయితే లాస్ చేసుకుంటాము. కానీ అలా అయితే చేసుకోవద్దు. మన హెయిర్ని అయితే చాలా కేర్ తీసుకోవాలి. వీక్లీ వన్స్ అట్లా మనం ఏమైనా ప్యాక్ వేసుకొని, అంటే హెయిర్ ప్యాక్ ఏదో ఒకటి వేసుకోవాలి. జనరల్గా వేసుకుంటారు కదా అందరూ. ఇట్లా నేను ఒక వీడియో కూడా పెట్టాను, మన ఛానల్లో కూడా ఉంటుంది చూడండి. హెయిర్ ఒక ప్యాక్ అయితే నేను అత్తమ్మ రెడీ చేసి పెట్టారు నాకు, అది కూడా నేను వీడియో పెట్టాను చూడండి ఖచ్చితంగా. ఇంకా మన హెయిర్ని అంత మంచిగా ఉంచుకుంటే మన హెయిర్ చాలా రోజులైతే మనకు మంచిగా ఉంటుంది హెయిర్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నేను స్ట్రైటనింగ్ ఎలా చేసుకుంటాను అంటే న్యాచురల్గా కనపడాలి. మనం స్ట్రైటనింగ్ చేసుకుంటే అంటే వీళ్ళు చేసుకున్నారు అని అయితే కనపడకూడదు, న్యాచురల్గా కనపడాలి. స్ట్రైట్నింగ్ అంటే రూట్స్లో నుంచి స్ట్రైట్నింగ్ చేసాము అంటే బాగా వస్తుంది. కొంతమంది పర్మనెంట్గా కూడా చేసుకుంటారు హెయిర్ స్ట్రైట్నింగ్. అది ఏంటంటే కొన్ని రోజులకి ఇక్కడ స్ట్రైట్గా కనపడుతుంది, ఇక్కడంతా కర్లీగా కనపడుతుంది అనమాట కొంతమందికి.
ఏంటంటే మనం అలా చేసుకున్నా కానీ వేస్ట్, మనీ వేస్ట్. అదే మన ఇంట్లోనే తీసుకొని స్ట్రైట్నర్ ఒకటి తీసుకొని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకుంటూ ఉంటే కొంచెం మనకి మనీ సేవ్ అవుద్ది, అన్నీ సేవ్ అవుతాయి కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నేను ఎలా చేస్తాను స్ట్రైట్ని, ఇంకా కర్లీగా కూడా కొంచెం ఎలా చేస్తాను అనేది ఇప్పుడు మొత్తం క్లియర్గా మీకు చెప్తాను, చూసేయండి. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఇదైతే నేను ఆన్ చేశాను. ఇక్కడ ఆన్ ఆఫ్ అనేది అని ఉంటుంది, కనిపిస్తుందా? ఇక్కడ ఆన్ ఆఫ్ అనేది ఉంటుంది. ఇప్పుడు మనం దీన్ని ఆన్ చేసాం చూడండి, రెడ్ లైట్ పడుతుంది కదా, ఆన్ అయింది. ఇంకా కొంచెం ఇది హీట్ అయ్యేలోపు మనం అయితే సెక్షన్స్గా తీసుకోవాలన్నమాట. ఫస్ట్ ఇట్లా మధ్యలోకి ఇలా తీసుకొని, మనం ఎప్పుడైనా కానీ మనం కోమ్ చేస్తూ ఉండాలి మన హెయిర్ని, లేకపోతే హెయిర్ ఫాల్ అయితే అవుతుంది. ఇంక ఇలా తీసుకోవాలి, 2 పార్టిషన్స్ అయితే తీసుకోవాలి ఇలా. నెక్స్ట్ వచ్చేసి బాగా కోమ్ చేసుకోవాలన్నమాట, చిక్కు ఉండకూడదు మనకి. చిక్కుంటే తెలియదు దాని రిజల్ట్ అనేది ఎలా ఉంటుందో తెలియదు, కాబట్టి చిక్కు తీసుకోవాలి. ఇలా కోమ్ చేసుకోవాలి నీట్గా చేసుకొని ఈ సెక్షన్లో వచ్చేసి మనము బ్యాండ్ అయితే పెట్టేసుకోవాలి. ఉంది కదా, బ్యాండ్ తీసుకొని ఇలా అయితే వేసుకోవాలి. ఎందుకంటే మనకి ఈ సెక్షన్ అనేది ముందుకు రాదు మళ్ళీ ఇటు చేసుకునేటప్పుడు, కాబట్టి ఇటు సైడ్ చేసేటప్పుడు స్ట్రైట్ని ఈ హెయిర్ మనకు ముందుకు రాదు, ఇలా వేసుకోవాలన్నమాట. ఇంకా నెక్స్ట్ ఈ పార్ట్ వచ్చేసి దీన్ని కూడా నీట్గా కోమ్ చేసుకొని నీట్గా కోమ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దీన్ని వచ్చేసి ఒకటి ఇంకో పార్టిషన్స్ తీసుకోవాలన్నమాట. ఈ హెయిర్ని ఇప్పుడు మనం చేయబోతున్నాం కాబట్టి ఈ హెయిర్ అంతా ఇలా పైకని దీన్ని ఇలా అయితే ఒక క్లిప్ తోటి ఇలా పెట్టేయాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దీన్ని కూడా మంచిగా కోమ్ చేసుకొని నీట్గా కావాల్సినంత, అంటే మనకి ఎక్కువ తీసుకోవాలన్నా, అంటే ఎక్కువ తీసుకుంటే ఏంటంటే మంచి నీట్గా స్ట్రైట్గా రాదనమాట, నీట్గా రాదు. ఇంకా దీంట్లో కూడా ఇంకోటి తీసుకోవాలి, దీన్ని వెనక్కేసేసి దీన్ని వచ్చేసి నీట్గా చేసుకోవాలి మనం స్ట్రైట్నింగ్ అనేది. రూట్స్లో నుంచి చేసుకుంటే మీకు ఆ రిజల్ట్ అనేది తెలుస్తుంది అన్నమాట. ఇలా దీన్ని వెనక్కి వేసేసుకొని దీన్ని మంచిగా నీట్గా టర్న్ చేసుకొని ఇలా ఇదైతే మనకి హీట్ అనేది తెలుస్తుంటుంది అనమాట. ఇంకా నెక్స్ట్ ఇలా తీసుకున్నాం కదా, తీసుకొని ఇలా సీరం అనేది కొంచెం ఇలా చేసుకొని పెట్టుకొని నెక్స్ట్ ఈ పార్టిషన్స్ కూడా పెట్టేసి ఇలా నీట్గా అప్లై చేసుకోవాలన్నమాట. ఎందుకు చెప్తున్నానంటే మీరు అర్థం చేసుకోండి, మన hairని మన చేతులతోటి మనం డ్యామేజ్ చేసుకోవద్దండి. మనం హీట్గా అంత హీట్ అనేది మన హెయిర్ తగలదు, మంచిగా స్ట్రైట్నింగ్ అవుద్ది, మన హెయిర్ అయితే సిల్కీగా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దీన్ని మళ్ళీ ఇలా తీసుకొని ఇంకా పార్టిషన్స్గా తీసుకొని ఇంకా దీన్ని వెనకాల వేసేసి ఇలాగా ఆన్ చేసుకోవాలి. ఆల్మోస్ట్ హీట్ అయితే అయిపోయింది. దీన్ని వచ్చేసి నిదానంగా ఓకే, ఇది ఇటు సైడ్ కూడా చూసి చూపిస్తాను. ఫైనల్గా అయితే నా హెయిర్ అంతా స్ట్రైట్నింగ్ అయితే చేసుకున్నాను, మీరు చూస్తుండొచ్చు. ఇంకా ఇప్పుడైతే మనము కర్లీగా చేసుకోవాలి, ఎలా చేసుకోవాలనేది అది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ మనం కోమ్ చేసుకోవాలి. ఫస్ట్ సేమ్ మన ప్రాసెస్ ఎలా చేసామో సేమ్ ఇప్పుడు కూడా అలాగనే. ఇలా కనపడింది కదా, ఇలా అయితే తీసుకోవాలి. ఒకసారి రాలేదు అంటే ఇంకోసారి కూడా మనం ఇలా అయితే వస్తుంది. దీన్ని వచ్చేసి ఇలా చేసుకుంటూ తీసుకుంటే నీట్ ఇలానైతే ఇట్లా ఉంది కదా, ఇలా పెట్టి ఇలా అనాలి అంటే మనకి ప్రాపర్గా తెలుస్తుంది. ఇలా చిన్నగా తెలుస్తుంది కదా, ఇలా అయితే వస్తుంది. ఇంకా మీకు కర్లీగా ఉండాలి అంటే ఇంకా మనం ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇలా అయితే మనకి కర్లీస్ అనేది వస్తుంది. నా ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. ఇలా అయితే వస్తుంది కర్లీగా హెయిర్. అంటే నేను ఎక్కువ కూడా కర్లీగా చేయలేదు, ఎందుకంటే ఎక్కువ హీట్ పడితే డ్యామేజ్ అయిపోతుంది కదా హెయిర్. అప్పటికి మనం సీరం పెట్టాము అనుకో, కానీ ఎక్కువ నేను స్ట్రైట్నర్ అయితే ఎక్కువ యూజ్ చేయను. మీకోసం నేను వీడియో చేయాలి అని అయితే నేను ఇప్పుడు మీకు చూపించాలని అయితే చేశాను. కాబట్టి ఇలా అయితే వచ్చింది నా ఫైనల్ లుక్ ఇదే. మరి నా లుక్ అయితే మీకు నచ్చిందా అయితే వెంటనే వెళ్ళి కామెంట్ అయితే చేయండి. మరి మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. నేను మీ శ్రావణి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Bye bye.